సంతృప్తి స్థాయిలో ప్రజల సమస్యలపై రెవెన్యూ సిబ్బంది పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. గురువారం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జరిగిన రెవెన్యూ దినోత్సవ కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. రెవెన్యూ దినోత్సవం సందర్భంగా రెవెన్యూ సిబ్బంది అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలకు రెవెన్యూ సిబ్బంది చేరువగా ఉండి ఎప్పటికప్పుడు సమస్యలకు పరిష్కారం చూపేలా పనిచేయాలన్నారు. ఈరోజు రెవెన్యూ దినోత్సవం నిర్వహించడం జరిగిందని, గ్రీవెన్స్ భూములు తదితర సమస్యలకు సంబంధించిన సేవలపై బాధ్యతగా ఉండాలని అన్నారు.
మనము ఈ కార్యక్రమాన్ని అంటే మీ మన డిపార్ట్మెంట్ గురించి మనం రివ్యూ చేసుకొని మనం చేస్తున్న పొరపాట్లు కానివ్వండి, చేస్తున్న గొప్ప కార్యక్రమాల గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మనం రివ్యూ చేసుకోవాల్సింది మనం ఏం తప్పు చేస్తున్నాం, మనం ముందుకెళ్ళాలంటే మనం ఎలాంటి ఎలాంటి డ్రాప్ చేసుకోవాలి, ఎలాంటి పనులు చేయకూడదు అని రివ్యూ చేసుకోవడానికి ఒక డే దొరికింది.
ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే, గవర్నమెంట్ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ బేసిక్లీ. బయట జనాలకి వేరే డిపార్ట్మెంట్ ఉన్నాయా లేదా అనేది చాలా తక్కువ అవగాహన ఉంటుంది. కానీ గవర్నమెంట్ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చాలామంది దాదాపు వాళ్ళకి ఆల్మోస్ట్ ముప్పై నలభై సంవత్సరం నుంచి వినేది ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించినే వింటారు. ఏమైనా వాళ్ళకి బాగున్నప్పుడు వేరే డిపార్ట్మెంట్ రావచ్చు, బాగా బాగా లేనన్నప్పుడు చూసేది రెవెన్యూ డిపార్ట్మెంట్. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది మదర్ డిపార్ట్మెంట్ అని కూడా పిలవడం జరుగుతుంది.
ఈ రెవెన్యూ దినోత్సవం సందర్భంగా అందరికీ ఆ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, first and foremost congratulations for having done good work in this year, because every year ఈ జరిగే కార్యక్రమం కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన ప్రజలతో ఎక్కువ కనెక్ట్ అయ్యే డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్. ఎందుకు అవుతుందంటే సింపుల్గా, ఎందుకంటే రెవెన్యూ అంటే ముఖ్యంగా ల్యాండ్తో డీల్ చేసే డిపార్ట్మెంట్. అండ్ ప్రతి ఒక్కరికి ల్యాండ్ ఏదైతే ఉందో, సొంత ల్యాండ్ ఉన్నా కానీ లేకపోతే ఏదో విధంగా ల్యాండ్ అక్వైర్ చేస్తారు, తర్వాత ల్యాండ్ ఇన్వెస్ట్ చేస్తారు. ఏ స్థాయిలో అయినా, హౌస్ సైట్ సంబంధించి కావచ్చు ఆర్ ఏ స్థాయిలో అయినా ల్యాండ్ సంబంధించి ప్రతి ఒక్కరికి ఏదో ఒక కార్యక్రమం వాళ్ళు లైఫ్లో చేస్తారు కాబట్టి ఏదో ఒక సమయంలో రెవెన్యూ డిపార్ట్మెంట్తో ఇంటరాక్ట్ అవుతారు. So that the very very important point, అందరికీ తెలుసు. But since this is the core activity, revenue అంటే ల్యాండ్, అండ్ ల్యాండ్ డీల్ చేసే డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి ఈ సందర్భంగా అందరూ గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ, అందుకే విఆర్ఏ స్థాయి నుంచి చెప్పండి, జిల్లా కలెక్టర్ స్థాయి వరకు అందరూ ఈరోజు ప్రత్యేకంగా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఓకే.
Munuswamy Srinidhi Shukla
Sir, madam.
గా ఏపీ రెవెన్యూ అసోసియేషన్ జిల్లా సెక్రటరీ గారు తీసుకుంటున్నారు.
Sir. Sir, okay sir.